హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో నారాయణ గారితో పాటు మరొక మూడు కామెంట్స్ కూడా వచ్చాయండి. పదిహేను వేల జీతంతో బడ్జెట్ ఎలా వేసుకోవాలి, అలానే పదిహేను వేలు జీతం అయినా సరే మూడు వేల రూపాయలని ప్రతి నెల ఎలా సేవ్ చేయొచ్చు, అలానే పదిహేను వేల శాలరీతో ముప్పై వేలని ఎలా పోగు చేయొచ్చు అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారండి. ఇంచుమించు మూడు ఒకేలాంటి కామెంట్స్ కాబట్టి మూడింటికి కూడా కలిపి ఇదే వీడియోలో నచ్చినట్టయితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోస్ నచ్చి ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. పదిహేను వేలు జీతమైన మూడు వేలు సేవ్ చేసి ముప్పై వేల వరకు ఎలా పోగు చేయొచ్చో చూద్దామండి. మీది రెంట్ హౌసా లేదంటే మీ ఓన్ హౌస్లోనే ఉంటున్నారా అనే విషయంపై నాకు క్లారిటీ లేదండి. కాకపోతే భవానీ గారు అయితే ఓన్ హౌసే అని చెప్పారు, అందుకని నేను ఇందులో రెంట్ అనేది మెన్షన్ చేయట్లేదు. ఇక్కడ ఒక చిన్న బడ్జెట్ ప్లాన్ అనేది షేర్ చేస్తున్నానండి. అంటే అందరికీ ఖర్చులు ఇలాగే ఉండాలని ఏమీ లేదు. మీ మీ ఖర్చులను బట్టి మీరు చక్కగా ఒక బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకోండి. ఎవరైనా సరేనండి తమ జీతంతో ఖచ్చితంగా బడ్జెట్ ప్లాన్ వేసుకోవాలి. అలా అయితేనే మనకి డబ్బులు ఎక్కడ అధికంగా ఖర్చు అవుతున్నాయి, ఎక్కడ తక్కువ ఖర్చు అవుతున్నాయి, ఎందులో ఎక్కువగా వేస్ట్గా డబ్బులు ఖర్చు పెట్టేస్తున్నాము అన్న విషయంపై క్లారిటీ వస్తుంది. కాబట్టి ఎవరైనా సరేనండి, పదిహేను వేలు కాదు లక్ష యాభై వేలు వచ్చిన వాళ్ళైనా సరే, లేదా ఐదు వేలు వచ్చిన వాళ్ళైనా సరే, ఎవరైనా సరే కంపల్సరీ బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకోవాలండి. మన జీతానికి తగ్గట్టు లేదా మన ఆదాయానికి తగ్గట్టు మన ఖర్చులు ఎంత అవుతున్నాయి ఏంటి అనేది ప్రతి ఒక్కటి కూడా మనకి తెలియాలండి. తెలిసినప్పుడే మనం ఎక్కడ ఎక్కువ ఖర్చు అవుతుంది అనేది మనం ట్రాక్ చేయగలుగుతాము. కిరాణాకు వచ్చేసి రెండు వేల ఆరు వందలు రాశానండి. పాలకి ఎనిమిది వందలు, కరెంటు బిల్లు మూడు వందల నుండి ఐదు వందలు రాశాను. ఎలాగో ఇప్పుడు వేసవకాలం అయిపోయింది కాబట్టి కొంచెం తగ్గుతుందని అనుకుంటున్నాను. కేబుల్కి మూడు వందలు, కాయగూరలకు ఎనిమిది వందలు, పెట్రోల్కి పద్నాలుగు వందల యాభై రూపాయలు, ఫ్రూట్స్కి ఎనిమిది వందలు, ఇక్కడ హోటల్కి అని చెప్పేసి ఎనిమిది వందలు అని రాశానండి. అది మీరు ఏ ఖర్చుకైనా సరే యూజ్ చేసుకోవచ్చు. అలాగే గ్యాస్కి ఐదు వందలండి, అంటే రెండు నెలలకు ఒకసారి గ్యాస్ వేయిస్తాం కాబట్టి ఐదు వందలు ప్రతి నెల అని చెప్పి రాశాను. అలానే ఫిక్స్డ్ సేవింగ్స్ అండి, అంటే మీరు పోస్ట్ ఆఫీస్లో పే చేసుకుంటారా, ఆల్రెడీ బ్యాంక్లో తీసుకుని ప్రతి నెల ఐదు వందల రూపాయలను కడుతూ వస్తారా అనేది మీ ఇష్టము. ఫిక్స్డ్గా ఒక ఐదు వందలు సేవ్ చేయాలండి.
లేదా ఎమర్జెన్సీగా ఒక ఐదు వందలు సేవ్ చేయాలి. అలానే గోల్డ్ చీటీకి వెయ్యి రూపాయలు. భవానీ గారు ఇది మీరు నాకు మెన్షన్ చేశారు కదా గోల్డ్ చీటీ అని చెప్పేసి, అందుకని రాస్తున్నాను. ఎక్స్ట్రా ఖర్చులకి ఐదు వందలు చేతిపట్టును ఉంచుకోవాలండి. అలానే షాపింగ్కి ఐదు వందలు రాస్తున్నానండి. ఇక్కడ షాపింగ్ అంటే ఓన్లీ షాపింగే కాదండి, మనకి ఎప్పుడైనా ఏ ఫంక్షనో పెళ్ళో తగిలినప్పుడు వాళ్ళకి మనం ఏమైనా పెట్టాల్సి ఉంటే ఈ షాపింగ్ డబ్బులు వాడుకోవచ్చు అనమాట. అలానే స్కూల్ ఫీ వెయ్యి రూపాయలండి, ఇది కూడా భవానీ గారు మెన్షన్ చేశారు కాబట్టి రాస్తున్నాను. స్నాక్స్కి ఐదు వందలండి. మొత్తం అంతా కలిపితే మీకు పన్నెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు అయితే అవుతుంది ప్రతి నెల. ఇందులో రెంట్ వేయలేదండి, మీది ఓన్ హౌస్ అన్నారు కాబట్టి రెంట్ వేయలేదు. ఒకవేళ రెంట్ హౌస్ అయితే రెంట్ కూడా ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. షాపింగ్ అన్నాను కదండి, ఇది ఒకవేళ మీకు అవసరం లేదనుకోండి, అంటే ప్రతి నెల షాపింగ్ ఏం చెయ్యం కాబట్టి అవసరం లేనప్పుడు ఏం చేస్తామంటే ఆ ఆ మనీని హుండీలో వేసేస్తామన్నమాట. అలానే హోటల్కి అని చెప్పి తీసినటువంటి మనీని కూడా హుండీలో వేసుకుంటాము. లేదు మేము ఖచ్చితంగా రెస్టారెంట్కి వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటే రెండు నెలలకు ఒకసారి పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీకు ఇంకొక ఐదు వందల నుండి పదమూడు వందల వరకు మిగులుతాయి కదండి. సరే ఐదు వందలే మిగిలాయి అని చెప్పేసి అనుకుందామండి. ఇందాక మనం బడ్జెట్ వేసినప్పుడు పన్నెండు వేల ఐదు వందలు కదండి, ఇంకొక రెండు వేల ఐదు వందలు ఉంటాయి, ఇదొక ఐదు వందలు, మూడు వేలండి మొత్తం. మీకు అర్థమైందండి ఇప్పుడు పదిహేను వేల జీతంతో మూడు వేల రూపాయలని ఎలా సేవ్ చేయొచ్చో ప్రతి నెలను. ఇప్పుడు ఈ మూడు వేలని ముప్పై వేలుగా ఎలా పోగు చేయొచ్చో ఇప్పుడు ఒకసారి చూద్దామండి. మామూలుగా అయితే ముప్పై వేలు కాదండి, మూడు వేల రూపాయలు మీరు సేవ్ చేసుకోవాలి, అది కూడా సేఫ్టీగా సేవ్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటే కనుక మీరు మూడు రకాలుగా సేవ్ చేసుకోవచ్చండి. ఒక రకం ఏమో వచ్చేసి పోస్ట్ ఆఫీస్లో ప్రతి నెల వెయ్యి రూపాయలు పే చేసుకురావటము, ఇంకొకటి వచ్చేసి బ్యాంక్లో ఆర్డీ తీసుకుని ప్రతి నెల వెయ్యి రూపాయలు పే చేసుకురావటము, ఇంకొక వెయ్యి రూపాయలు వచ్చేసి పీపీఎఫ్లో వెయ్యి రూపాయలు ప్రతి నెల పే చేసుకుంటూ రావడము. లేదా మీకు మ్యూచువల్ ఫండ్స్లో కనుక అనుభవం ఉంది అని మీరు అనుకుంటే కనుక, అంటే మీకు మ్యూచువల్ ఫండ్స్ గురించి తెలుసు అని చెప్పేసి అనుకుంటే కనుక ఒక వెయ్యి రూపాయలు మీరు మ్యూచువల్ ఫండ్స్లో కూడా పెట్టుబడి పెట్టచ్చండి. లేదు మేము పదిహేను వందలు పదిహేను వందలు రెండు చోట్ల మాత్రమే పెట్టుబడి పెడదాము అనుకుంటున్నాము అని చెప్పేసి అనుకుంటే ఒక పదిహేను వందలు వచ్చేసి మీరు పీపీఎఫ్ కానీ లేదంటే ఆర్డీ కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంకులో కానీ ఎక్కడైనా సరే కట్టుకుంటూ రావచ్చండి. మీరు ఆల్రెడీ చిన్న బాబు ఉన్నాడని చెప్పి మెన్షన్ చేశారు కాబట్టి బాబు ఫ్యూచర్ కోసం అని చెప్పేసి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మీరు పీపీఎఫ్ కట్టుకున్నట్లయితే, పీపీఎఫ్ అనేది లాంగ్ టర్మ్ కదండి, మీకు బాబుకి పదిహేను సంవత్సరాలు వచ్చేసరికి ఒక మంచి అమౌంట్ అవుతుందండి. కాకపోతే ఇది సేఫ్టీ, వడ్డీ శాతం కొంచెం తక్కువ ఉన్నా సరే, అంటే బయట వడ్డీలతో పోలిస్తే మాత్రం చెప్తున్నాను, తక్కువ ఉన్నా సరే సేఫ్టీ అనమాట. ఈ పోస్ట్ ఆఫీస్ కానీ బ్యాంక్లో ఆర్డీ తీసుకుని కట్టుకోవడం కానీ ఈ పీపీఎఫ్ కానీ ఇలాంటివన్నీ కూడా ఏంటంటే సేఫ్టీ అండి. వడ్డీ శాతం తక్కువ ఉండొచ్చు, సేఫ్టీ. కొంచెం రిస్క్ అయినా పర్వాలేదు అనుకుంటే మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టచ్చండి. ట్వెల్వ్ పర్సెంటేజ్ నుంచి ఫోర్టీన్ సిక్స్టీన్ పర్సెంటేజ్ వరకు కూడా వడ్డీ శాతం రేట్ అనేది ఉంటుందండి.
కానీ మ్యూచువల్ ఫండ్స్లో ఏంటంటే ఖచ్చితంగా మనకి వాటి గురించి తెలియాలండి. తెలియకుండా ఇన్వెస్ట్మెంట్ చేసి ఇబ్బంది పడే కన్నా తెలుసుకుని ఇన్వెస్ట్మెంట్ చేయడం బెస్ట్ అనేది నా అభిప్రాయం అండి. అలానే మరొక కామెంట్లో పదిహేను వేలతో ముప్పై వేలని ఎలా సేవ్ చేయాలి అని చెప్పేసి అడిగారు కదండి. ఇప్పుడు మూడు వేలు సేవ్ చేయడం ఎలాగా చెప్పాను కదా. ఈ మూడు వేలని కనుక మీరు ప్రతి నెల పది నెలల చీటీ కనుక వేసుకున్నట్లయితే మీకు పది నెలల్లోనే ముప్పై వేల రూపాయలు మీ చేతిలో ఉంటాయి. లేదు మూడు వేలు సేవ్ చేయడం కష్టంగా ఉంది అనుకుంటే కనీసం పదిహేను వందలు సేవ్ చేయడానికైనా ట్రై చేయండి. అప్పుడు ఇరవై నెలల చీటీ వేసుకున్నారనుకోండి, ఇరవై నెలల్లో ముప్పై వేలు మీ చేతిలో ఉంటాయి అన్నమాట. కాకపోతే చీటీలు అనేది నమ్మకస్తుల దగ్గర, మనకి బాగా తెలిసిన వాళ్ళ దగ్గర వేసుకోవాలండి. లేదంటే చీటీల్లో ఈ మధ్యకాలం చాలా మోసాలు జరుగుతూనే ఉన్నాయి. ఇది అందరికీ తెలిసిన విషయం అయినప్పటికీ చాలా జాగ్రత్తగా ఉండాలండి ఎవరైనా సరే. ఇలా మీరు ఇరవై నెలల చీటీ వేసుకుంటారా, పది నెలల చీటీ వేసుకుంటారా అనేది మీ అవైలబిలిటీని బట్టి మీరు ఆలోచించుకుని ఒక చీటీ అనేది వేసుకోండి. ఎందుకంటే మీరు ముప్పై వేలు పోగు చేయాలి అన్నారండి పదిహేను వేలు జీతంతో. మీరు కూడా చక్కగా పోస్ట్ ఆఫీస్లోనో లేదంటే బ్యాంకులోనో ఇలా మీరు ప్రతి నెల కూడా మనీని సేవ్ చేసుకుంటూ వచ్చినా ముప్పై వేలు సేవ్ చేయొచ్చండి. కాకపోతే ఇది కొంచెం లాంగ్ టర్మ్, అంటే కనీసం మూడు సంవత్సరాలైనా ఆర్డీ అనేది కట్టాల్సి ఉంటుంది కాబట్టి, పైగా మనకి అవసరమైనప్పుడు తీసుకోవడానికి ఉండదండి. ఆ టైం అయ్యేంత వరకు కూడా మనకి అవసరమైనప్పుడు తీసుకోవడానికి ఉండదు. అదే చీటీలు అయితే మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు చీటీ పాట పాడేసుకుని మనం అయితే మనీని అనేది తీసుకుంటాము. ఒకవేళ చీటీ పాట పాడేసిన తర్వాత మీకు మనీ అవసరం లేదనుకోండి, వాటిని చక్కగా ఫిక్స్డ్ వేసేసుకోండి తీసుకెళ్ళి. ఫిక్స్డ్ వేసుకోవడం వల్ల ఏంటంటే ఆ మనీకి కూడా వడ్డీ వస్తుంది. ఇలా చిన్న చిన్న ఐడియాస్తో మనము ఈజీగానే మనీని సేవ్ చేయొచ్చండి. స్టార్టింగ్ సేవ్ చేయడానికి కొంచెం కష్టమే అవుతుందండి. డబ్బుల్ని దాచుకోవాలి అంటే కొంచెం కష్టపడాలి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మన ఖర్చుల్ని అధిగమించకుండా ఎక్స్ట్రా ఖర్చులు కూడా చేస్తూ వచ్చి ఉండుంటాము. కాబట్టి డబ్బులు దాచుకోవాలంటే కష్టపడాలి. డబ్బులు సంపాదించడానికి ఎంత కష్టపడుతున్నామో అంతకంటే ఎక్కువే డబ్బులు దాచుకోవడానికి కష్టపడాలండి. ఏది కూడా అంత ఈజీగా రాదు కదండి. ఏదైనా నేర్చుకుని అలవాటు చేసుకుంటేనే ఈజీగా ఏ పనైనా చేయగలుగుతాము, అంతే కదా. డబ్బులు దాచుకోవడం కూడా అంతేనండి. మరి మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.